తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీ శ్రీదేవి గౌరీ శంకరుల రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాస్ హాజరయ్యారు. అలాగే agriculture market chairman Tanakala Venkataramanamma Nageswararao, గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మాజీ రమణ పాల్గొన్నారు. ఆలయ కమిటీ ప్రెసిడెంట్ కాల శివరాజు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. రథోత్సవం సందర్భంగా అమ్మవారికి సారిపల్లాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామంలోని పలు వీధుల్లో ఊరేగింపుగా రథాన్ని లాగారు.
ఏమండి, కొంచెం అలా గ్యాప్ ఏమిటి సార్? కొంచెం అలాగా ఇలాగా రెండు పక్కల
అలా ఒక్కసారి కొంచెం సైడ్గా ఉండాలి, సైడ్గా ఉండాలి.
ఇలా ఉండండి సార్.
ఇప్పుడు నేను ఇది దీనికి కూడా తిరగాలి కదా, ఎవరు కూడా తిరగాలి? మా అదే సార్ అండి. సార్ కూడా తిరగాలి కదా.
ఏమండి, ఏమండి?
మన ప్రెసిడెంట్ గారు వచ్చారండి.
ఏ సీరే అయితుందా? ఇగో ఇయ్యి, ఇగో ఈ లేకపోతే నాకు ఇంటికి ఒకటి సార్ అక్కడ ఉంటుంది చూడు.
ఏడి వర్షాలు పడుతున్నాయి.